తొర్రూరు డివిజన్లో సంక్రాంతి సందర్భంగా జరిగిన గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం. వైష్ణవ సంప్రదాయ పరులంతా మార్గశిర మాసంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలోని చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా గోదా రంగనాథుల కళ్యాణాన్ని డివిజన్ అధ్యక్షులు తిరునగరి శ్రీనివాసస్వామి గృహంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక బంధువులతో పాటు వర్ధన్నపేట కార్యవర్గ సభ్యులు, బంధువులు పాల్గొని ప్రధాన కార్యదర్శి చేపడుతున్న ఎన్నో మంచి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఇలాగే నిర్వహించాలని, ప్రతి కార్యక్రమానికి తామంతా సహకరిస్తామని హాజరైన బంధువులు అభినందనలు తెలియజేశారు.
మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు డివిజన్లో పదిహేనవ తేదీ సంక్రాంతి సందర్భంగా తొర్రూరులో గల తిరునగరి శ్రీనివాస స్వామి వారి స్వగృహంలో ఈరోజు godha kalyanam నిర్వహించబడింది. ఈ కన్యా కళ్యాణం ఎంతో కనుల పండుగగా నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి అనేక మంది చాత్తాద బంధువులు రావటం, ఇదే కాకుండా వర్ధన్నపేట డివిజన్ నుంచి అధ్యక్షులు శేషగిరి స్వామి, ప్రధాన కార్యదర్శి నవీన్ కుమార్, అలాగే అక్కడి బంధువులు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు సుదూర ప్రాంతం నుంచి అయినా ఇక్కడికి వచ్చారు. రెండు నియోజకవర్గాల నుండి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు అలాగే శ్రీనివాస స్వామి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమమే కాకుండా ఇలాంటి గతంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మనసా కోరుకుంటున్నాను.
తాను ఆహ్వానించిన వర్ధన్నపేట సభ్యులు కానివ్వండి, తొర్రూరు డివిజన్ పరిధిలో కానివ్వండి, అందరూ వారు ఆహ్వానించిన మేరకు అందరం ఇక్కడికి వచ్చి స్వామివారి కృపకు పాత్రం అయినాము. అలాగే తిరునగరి శ్రీనివాస స్వామి ముప్పై పాశురాలు తన స్వగృహంలో ప్రతిరోజు పఠించేవారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా అతను గోదా కళ్యాణము తన స్వగృహంలో బంధువు వర్గంతో ప్రతి సంవత్సరము చేసేవారు. ఈసారి కొంచెము ఈ సమ విస్తరించి వర్ధన్నపేట కాన్స్టిట్యూషన్ పరిధిలో కానివ్వండి, తొర్రూరు డివిజన్ డివిజన్లో కానివ్వండి, దాదాపుగా నలభై యాభై మంది చాత్తాద శ్రీ వైష్ణవ బంధువులు పాల్గొని ఈ ఇలా గోదావరి కళ్యాణానికి మేమందరం ఇచ్చేసి స్వామివారు తను మాకు భోజన వసతి కూడా కల్పించినారు.
మన చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం పాలకుర్తి నియోజకవర్గం తరఫున ప్రధాన కార్యదర్శి శ్రీమాన్ తిరునగరి శ్రీనివాస స్వామి గారి తిరుమాలిగలో ధనుర్మాసం ముప్పై రోజులు చక్కగా చేయడం జరిగింది. ఆ తదనంతరంగా ఈ రోజున మనం గోదా సమేత రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి సంఘ బాధ్యులందరూ మరియు మహబూబాబాద్ జిల్లా సంఘం తరపు నుండి ప్రధాన కార్యదర్శి రఘునారాయణ గారు, తర్వాత సహాయ కార్యదర్శి మనోహర్ స్వామి గారు, అలాగే వర్ధన్నపేట నియోజకవర్గ అధ్యక్షులు శ్రీపెరంబుదూర్ శేషగిరి స్వామి గారు మరియు మన తొర్రూరు నియోజకవర్గ కార్య సభ్యులందరూ తమ యొక్క సహాయ సహకారాలతో చక్కగా మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. కొంచెం ఆలస్యమైనా సరే కార్యక్రమం మంచి దిగ్విజయంగా జరిగింది.
మంగాపతి మంగళ నీరాజనమిదిగో, రంగాంగనలందరూ నీకిదు నీరాజనమిదిగో.
ఏడా? ఆ? నల్గొండ. ఆ?
వెంకటరమణ సంకటహరణ నీరాజనమిదిగో.
అంతేనా? ఎంతనా? ఎంతనా?
ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట అధ్యక్షుడు శేషగిరి స్వామి, ప్రధాన కార్యదర్శి నవీన్ కుమార్, వారి కుటుంబ సభ్యులు భార్గవరాం, సురేష్, డివిజన్ మహిళా ఉపాధ్యక్షురాలు కల్లెడ రజిత, మాజీ అధ్యక్షుడు తిరునగరి విద్యాసాగర్, ఉపాధ్యక్షుడు సంపత్ కుమార్, కోశాధికారి సందీప్, దుర్గాప్రసాద్, తిరునగరి నరేష్, కల్లెడ వెంకటేశ్వర్లు మరియు బంధువులంతా పాల్గొన్నారు. అలాగే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో కూడా గోదా రంగనాథ స్వామి కళ్యాణాన్ని అర్చకులు రఘునాథ స్వామి, సంపత్ కుమార్ స్వాములు వైభవంగా నిర్వహించారు. స్థానిక భక్తులు విశేషంగా పాల్గొన్నారు.